అవ్వతో నేను ఎంత అదృష్టవంతున్నే.
దేనికో అంత అదృష్టం?
అల్లోపతిని కాబట్టి.
అల్లోపతివా? అదేందో?
రిటైర్మెంట్ అయి ఇంట్లో కూర్చున్న భర్తలను హోమియోపతి అంటారు. భర్తలు ఇంటికి ఎంత లేటుగా వచ్చినా గానీ భార్య ఇంట్లోకి రానిచ్చే ప్రక్రియనే అల్లోపతి అంటారు. భార్య ఆడిచ్చినట్లు ఆడే భర్తలను నాచోరపతి అంటారు. నేను ఎంత లేటుగా వచ్చినా నువ్వేమనవు కాబట్టి నేను అల్లోపతిని అంటానా.
అవ్వా, బూట్ కట్ ప్యాంట్కే ఓటేయాలి.
ఓటు సానా విలువైనది.
అవును తెలుసు, అందుకే పైసలు ఇచ్చిన.
అంత విలువైన ఓటు నేను ఎవ్వరికెయ్య, నేనే ఉంచుకుంటా.
రోజు ఉదయం ఎన్నింటికి లేస్తావు నువ్వు?
నేను లేను, వాళ్ళే తన్ని లేపుతారు.
అమ్మా ఆకలేస్తుందమ్మా, తినడానికి ఏముంటే పెట్టండి అమ్మా.
ఆకలేస్తుందా? ఏం తింటావు బాబు?
మహాతల్లి చాలా మంచిదిలాగా ఉంది అమ్మా, చికెన్ బిర్యానీ పెట్టండి అమ్మా.
చికెన్ బిర్యానీ తినాలనుందా? అయితే ఇక్కడే ఉండు, కొని తెచ్చేస్తాను.
అన్ని దానాల్లోకి ఏ దానం గొప్పది? అన్నదానం. ఎందువల్ల? కోరికలు అంతులేనివి. ఎవరికైనా మీరు డబ్బిచ్చారనుకోండి, రూపాయి ఇస్తే 5 రూపాయలు కావాలంటారు, 25 లక్షలు ఇస్తే 100 కోట్లు కావాలంటారు, 100 కోట్లు ఇస్తే 1000 కోట్లు కావాలంటారు. ఆశకు అంతూ ఉండదు, తృప్తి ఉండదు. అదే అన్నం పెడితే కడుపు నిండాక ఇంకా చాలు అంటారు. ఇంకా చాలు అని దానం తీసుకునేవాడు తృప్తిగా అనే మాట కాబట్టి అన్ని దానాల కల్లా అన్నదానం గొప్పది.
ఏంటి నాకు డౌటు, నేనెందుకు పెళ్లి చేసుకున్నాను రా బాబు అని మీకు ఎప్పుడైనా అనిపించిందా?
ప్రత్యేకంగా ఎప్పుడో అనిపించడం ఏంటి, నిన్ను చూసిన ప్రతిసారి అనిపిస్తుంది.
అవునక్క, ఇంగ్లీష్ వర్డ్స్ చాలా డిఫరెంట్ గా ఉంటాయి. కంప్లీట్ కి ఫినిష్ కి తేడా ఏం లేదంట అక్క.
అరే పిచ్చిదానా, మనకు మన మొగులు దొరికిరు, మన లైఫ్ కంప్లీట్ అయింది. మనం వాళ్ళకి దొరికినాం, వాళ్ళ లైఫ్ ఫినిష్ అయింది.
మనసుల కరగా.
అక్క, ఈ అమ్మాయి నాకు పిచ్చ పిచ్చగా నచ్చేసింది. అమ్మకి చెప్పి ఈ సంబంధాన్ని ఓకే చేయించేయి.
ఏం మాట్లాడుతున్నావురా? ఏ అమ్మాయి నచ్చింది నీకు?
ఇదిగో అక్క, ఈ ఫోటోలో ఉందిగా ఈ అమ్మాయి అక్క.
ఈ ఫోటోలో అమ్మాయా? ఒరే తెంగరోడా, అమ్మ చీర కొనుక్కుందిరా, ఆ చీరలో వచ్చిన ఫోటో ఇది.
హలో, నువ్వు కాదంటే నా చేయి కోసుకుంటాను.
కోసుకోవాలనుకుంటే బయటికి వెళ్ళి కోసుకోండి, నేను ఇప్పుడే తడిగుడ్డ పెట్టాను.
నడుస్తావా?
నడవక ఏం విమానం ఏమైనా ఎక్కిస్తావా? అదే నా పప్పు అయితే హెలికాప్టర్ లో తిప్పేవాడు.
ఇందుకు పడిపోయావు అనమాట.
అదో కారణం అనుకో.
డిస్టర్బ్ చేయకూడదు నన్ను, రోజు మారుతుంది. జరుగురా జరుగురా, నా కోపం లేపి తన్నుదా.